నమస్కారం. నాతో ఈరోజు ఉన్నది నాగమణి గారు, కొడుకుల కొడుకుల నాగమణి గారు. వీరు ఏంటంటే సాంస్క్రిట్లో ఎంఏ చేశారు. అలాగే ఒక ప్రముఖ విద్యా సంస్థల్లో సాంస్క్రిట్ హెడ్గా ఉన్నారనమాట. ఆ మేడం గారు ఈవేళ చెప్పే విషయాలు వింటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం ఎప్పుడు రాజుగారు అడవికి వెళ్ళారు, ఏడు చేపలు, రాజుగారు వేటకి వెళ్ళారు, ఏడు చేపలు తెచ్చారు అని చెప్తూ ఉంటాం. అసలు రాజుగారు వేటకి ఎందుకు వెళ్ళాలి? వే వేటకి వెళ్తూ ఉంటారు రాజుగారు, కానీ జంతువులను ఏమో తీసుకొస్తారు, కానీ చేపలను ఎందుకు తేవాలి? ఈ ఈ దీని తాలూకా మర్మం ఏంటి, ఆధ్యాత్మిక మర్మం ఏంటి అనేది మనకి మేడం గారు చెప్తున్నారండి ఈరోజు. మనం శ్రద్ధగా విందాం. అంటే మన పెద్దవాళ్ళు ఏ కథలు చెప్పినా ఏం చెప్పినా అందులో ఏదో మర్మం దాగి ఉంటుంది. ఆ మర్మాన్ని తెలుసుకోవటమే గొప్ప విషయం అనమాట. ఆ విషయాన్ని ఈరోజు మనకి నాగమణి మేడం గారు చెప్తారు, విందామా మరి? Thank you అండి నాగమణి గారు.
నమస్కారం అమ్మ. జై శ్రీమన్నారాయణ.
మా ప్రేక్షకులకి ఆ ఏడు చేపల కథ ఏంటో, దాని తాలూకా మర్మం ఏంటో మీరు తెలియచేస్తే మా వాళ్ళ.
జై శ్రీమన్నారాయణ. ఓ కమలాప్త, ఓ వరద, ఓ ప్రతిపక్ష విపక్ష దూరగుయ్యో కవియోగి వంద్య, ఓ శరణాగత తామరలోక, ఓ మునీశ్వర మనోహర, ఓ విమల ప్రభావ, రావే కరుణింపవే శరణార్థిని నన్ను కావవే. ఇలాంటి పద్యాలు, చక్క పేదరాశి పెద్దమ్మ కథలు అనేకమైనవి మన సనాతన ధర్మంలో దాగి ఉన్నాయన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి గజేంద్ర మోక్షం పద్యం ఒకటైనా రాకపోతే మన తెలుగువారు తెలుగువారే కాదు. అందుకే ఫస్ట్ గజేంద్ర మోక్షుల పద్యాలు పిల్లలు చెప్పేవారు. అలాగే వేమన శతకాలు, సుమతి శతకాలు, అలాగే కథలు. ఎందుకంటే పూర్వం రోజుల్లో ఇలాంటి ఛానల్స్ లేవన్నమాట. ఎందుకంటే ఒక రేడియో లేదంటే అసలు రేడియో కూడా ఉండేది కాదు. అందరూ సాయంత్రం అవగానే భోజనాలు చేసేసి చక్కగా ఆరు బయట మంచాలు వేసి కూర్చొని ఆ తాలూకు వచ్చేటటువంటి చల్లగాల్లోని పిల్లలందరినీ కూర్చోపెట్టి ఇంట్లో పెద్దవారు, ఎందుకంటే ఉమ్మడి వ్యవస్థ మనది. ఒకనొకప్పుడు సనాతన ధర్మంలో మనది ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అన్నమాట. తాతగారు, పిల్లలు, వాళ్ళ మనవలు, ముని మనవలు, ఈ పిల్లలందరూ కూడా భోజనాలు చేసిన వెంటనే కథలు చెప్పండి, కథలు చెప్పండి అనేవారు. ఈ కథల కోసమని అందరినీ కూర్చోపెట్టి కాశీ మజిలీ కథలని, పేదరాశి పెద్దమ్మ కథలని, పంచతంత్రపు కథలని, ఇలా అనేక కథల్ని పెద్దవారు పిల్లలకి చెప్పేవారు. అంటే ఈ కథలు చెప్పేటప్పుడు అర్థము పరమార్థం నిబిడీకృతం చేసి వాళ్ళు చెప్పేవారు అన్నమాట. అందుకే ఆనాడు పిల్లల్లోని ఎప్పుడు కూడా సత్ప్రవర్తనలు ఎక్కువగా ఉంటూ ఉండేవి. అలాంటి కథల్లో అనేక కథలు మీరు అందరూ వినే ఉంటారు. మనందరికీ ఏడు చేపల కథ బాగా తెలుసు అన్నమాట. ఏమిటండి ఏడు చేపల కథని ఏడు చేపల కథలా చెప్పుకుంటే ఎలా ఉంటుంది, అందులో అర్థం చెప్తే ఎలా ఉంటుంది, పరమార్థం చెప్తే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ఈరోజు మనము ఏడు చేపల కథలో చెప్పుకుందాం అన్నమాట. మనందరికీ ఆ కథ తెలిసినదైనా ఇప్పుడు మరికొక్కసారి చెప్పుకుంటూ దాని పరమార్థాన్ని చెప్దాం. అనగనగా ఒక రాజు, రాజుగారికి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకి వెళ్ళారు. వేటకి వెళ్ళి ఏం చేశారు? ఏడు చేపలు తెచ్చారు. ఏడు చేపలు ఏం చేశారు? ఎండలో పెట్టారు. అందులో ఆరు చేపలు ఎండాయి, కానీ ఒక్క చేప ఎండలేదు. అప్పుడు రాజుగారు ఆ చేపల దగ్గరికి వెళ్ళి చూసి, చేప చేప ఎందుకు ఎండలేదు అని ఆ ఏడో చేపని అడిగారు. అప్పుడు ఆ చేప ఏమంటుందంటే, గడ్డి మోపు అడ్డొచ్చింది అని చెప్తుంది. అప్పుడు రాజుగారు గడ్డి మోపు దగ్గరికి వెళ్ళి, ఓ గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డొచ్చావు అంటాడు. అప్పుడు ఆ గడ్డి మోపు అంటుంది, ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు ఎందుకు గడ్డి మేయలేదు అని అడుగుతాడు. అడిగితే పాలేరు నన్ను ఇప్పలేదు అని చెప్తుంది. ఆ పాలేరు దగ్గరికి వెళ్ళి, ఓ పాలివారా పాలివారా ఎందుకు ఇప్పలేదు అని రాజు అడుగుతాడు. అడిగితే అవ్వ గెంజి పోయలేదు అని చెప్తాడు. అవ్వ దగ్గరికి వెళ్తాడు రాజుగారు. అవ్వ అవ్వ ఎందుకు గంజి పోయలేదు అని అడుగుతాడు. అడిగితే ఏం చెప్పేది రాజుగారు, పిల్లవాడు ఏడుస్తున్నాడు అంటుంది. అప్పుడు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, ఓ పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. అడిగితే చీమ కుట్టింది అంటాడు. ఆ చీమ దగ్గరికి వెళ్ళి అడుగుతారు, ఓ చీమ చీమ ఎందుకు కుట్టావు అని అడుగుతారు. అడిగితే ఆ చీమ అంటుంది, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని అంటుంది. ఈ కథ చెప్తున్నప్పుడు ఆ పక్కన ఉన్న చంటి పిల్లల్ని పెద్దవాళ్ళు పట్టుకొని చిక్కేవారు అనమాట. ఆ పిల్లలు అనగానే అందరూ నవ్వుతుండేవారు. ఇది కథ అన్నమాట. ఇలాగ కథ అర్థంగా చెప్పేవారు. దీనికి పరమార్థంగా ఎలా చెప్పుకుంటాము అంటే, ఇప్పుడు ఆ కథలో ఉన్నటువంటి అర్థాన్ని పరమార్థాన్ని చెప్పుకుందాం. ఇప్పుడు రాజుగారు ఉన్నారు. రాజుగారు వేటకు వెళ్ళారు. వేటకు వెళ్తే ఆయన ఏమిటి చేయాలి? సింహాల్ని వేటాడాలి, పులుల్ని వేటాడాలి, లేదా హాని చేసేటటువంటి జంతువులైనటువంటి ఏనుగుల్ని వేటాడాలి. ఇవేవీ కాకుండా ఆయన ఏడుగురు కొడుకులు ఏడు చేపలను ఎందుకు వేటాడాలి? చేపలు కావాలంటే ఏ జాలరు వారికో అడిగితే వారు తెచ్చి ఆ చేపలు ఇవ్వరా ఏడు చేపలు? కానీ ఏడుగురు రాజు కొడుకులు వెళ్ళి ఏడు చేపలు తెచ్చారని చెప్పారు. ఇక్కడ ఏడుగురు రాజు కొడుకులు కూడా ఏడు రకములైనటువంటి బుద్ధులు అన్నమాట. అందులో అరిషడ్వర్గములు ప్లస్ ఒక మనస్సు అన్నమాట. ఈ ఏడు ఇందులో ఉన్నటువంటి పరమార్థం. అందుకు రాజుగారికి ఉన్నటువంటి ఒకే ఒక్క మానవ దేహం రాజుగారైతే అందులో ఉన్నటువంటి అరిషడ్వర్గములు మనసు కలిపి ఏడు అన్నమాట. ఈ ఏడు కలిపి వేటకు వెళ్ళాయంట, అంటే వెతికే అన్నమాట. ఎక్కడుంది ఎక్కడుందని వెతికే అక్కడ ఏడు చేపలు దొరికాయి. తెచ్చి అవి ఎండలో పెట్టుకున్నారు. ఎండ అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే ఎప్పటికైనా సరే అవి తీరేవి అని అనేటువంటి అర్థం అన్నమాట. ఎండలో పెడితే తడి బట్టి ఏమవుతుంది, ఆరుతుంది కదా. అలాగా అవి ఏమైనా ఆరేవా తీరేవా అనే అంతరార్థంతో చెప్పబడుతుంది. ఆరు చేపలు ఎండాయి ఇక్కడ, ఏడవ చేప ఎండలేదు. అంటే ఆరు చేపలు ఏమిటి అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి ఆరు చేపలు ఎండిపోయేవన్నమాట. ఇంకొక చేప ఎండలేదు. ఈ చేప ఏమిటి అంటే మనసు అన్నమాట. ఇది ఎండదు ఎప్పటికీ కూడా. ఎందుకంటే పది రూపాయలు సంపాదిస్తే వంద కావాలనుకుంటుంది, వంద సంపాదిస్తే వెయ్యి కావాలనుకుంటుంది, వెయ్యి సంపాదిస్తే లక్ష, లక్ష సంపాదిస్తే కోటి, అంతం లేదన్నమాట. ఈ మనసులో కోరికలు పుడుతూనే ఉంటాయి. ఇది తీరింది అనగానే మళ్ళీ కోరిక ఉద్భవిస్తూనే ఉంటుంది. అందుకే ఈ చేప ఎండదన్నమాట. ఈ చేప ఎండకపోవడానికి కారణం ఏమిటి? గడ్డి మోపు. ఇక్కడ గడ్డి మోపు అనేది ఏమిటంటే అజ్ఞానం అన్నమాట. ఈ అజ్ఞానంతో ఈ మనసు అనే ఈ ఆరోది చేప ఏడో చేప ఎండకుండా ఉంటుంది. మరి ఆ గడ్డి మోపుని ఏది వచ్చి మేయాలి? ఆవు వచ్చి మేయాలి. ఆవు ఇక్కడ వేదానికి చిహ్నం అన్నమాట. ఆవు నా సకల నాలుగు వేదముల సారముతో ఉన్నటువంటి భక్తి కలిగితే వైరాగ్యం వస్తుంది. వైరాగ్యంతోటే మనకి జ్ఞానం కలుగుతుందన్నమాట. ఆ జ్ఞానం వల్ల మాత్రమే ఈ చేప ఎండుతుంది. ఆ విషయాన్ని ఇక్కడ గడ్డిమోపుగా చెప్పారు. ఆవు వేదానికి చిహ్నం. మరి ఆ వేదాన్ని ఈ ఆవుని ఎవరు ఇప్పాలి? పాలేరిప్పాలి. మనందరికీ తెలుసు గోవులను కాచేవాడెవరు? గోపాలకుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్నమాట. అలాంటి శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి మనకి ఆ వేదసారాన్ని ఇవ్వాలన్నమాట. అలాంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు రాలేదు అంటే అవ్వ గంజిపోయలేదు. ఇక్కడ అవ్వ అంటే ఎవరు అంటే పరమాద్భుతమైనటువంటి ఆదిపరాశక్తి మనకి అవ్వ అని పిలుచుకుంటామన్నమాట. సకల లోకాలకి జనని ఎవరు అంటే తల్లి పార్వతీదేవి అన్నమాట. అలాంటి ఆ ఆదిపరాశక్తి వచ్చి కృష్ణ పరమాత్మకేమో తగిన శక్తి ఇవ్వలేదన్నమాట. అందుకనే ఆవిడేమో రాలేదు అని చెప్పారు. అప్పుడు ఆవిడ దగ్గరికి వెళితే ఆవిడ చెప్పింది, పిల్లలు ఏడుస్తున్నారు అని చెప్పింది. మనం అంతే కదా, గుడికి వెళ్ళగానే ముందు దేవుణ్ణి చూడం. స్వామి స్వామి మా పిల్లవాడికేమో ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్ళైపోవాలి, పెళ్ళైపోతే వాడు ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కుంటే ఇంకా మంచి ప్రమోషన్ రావాలి, ఇలా అనేక కోరికలతోటి భగవంతుణ్ణి మనము అడుగుతూ ఉంటాం. ఎందుకంటే మానవ సహజం అన్నమాట మనందరికీ కూడా. అలాగా అడుగుతుంటే అయ్యయ్యో ఈ పిల్లలు ఇలా ఏడుస్తున్నారు, ఎవరైనా జ్ఞాన వైరాగ్య సిద్ధార్థమని ఎవరైనా అడుగుతారా అని అమ్మ చూస్తూ ఉంటుంది. అందుకే పిల్లలు ఏడుస్తున్నారు అని అక్కడ అమ్మ ఏమో పరమార్థాన్ని చెప్పారన్నమాట. అయితే ఈ పిల్లలు ఎందుకు ఏడుస్తారు అంటేట బంగారు చీమ కుట్టిందనమాట. ఈ చీమలు అంటే కోరికలు అనమాట. ఈ కోరికలు ఎక్కడుంటాయట? సంసారం అనే పుట్టలో ఉంటాయంట. ఇది అర్థానికి పరమార్థానికి వచ్చేటటువంటి కథ. ఈ కథ అంతా చెప్పాక కథ కంచికి మనం ఇంటికి అని పెద్దలు చెప్పేవారు. అయితే మనం ఇంటికంటే ఏ ఇంటికి వెళ్ళాలట? మోక్షం అనే ఇంటికి వెళ్ళాలన్నమాట. భక్తి, జ్ఞానము, వైరాగ్యము వచ్చి మోక్షం అనే ఇంటికి మనం వెళ్ళాలట. కథ కంచికి వెళ్ళాలి అంటే మన కథని మొత్తం ప్రపంచంలో చూస్తే కంచి కామాక్షి అమ్మవారు నాభిస్థానం అన్నమాట మన ప్రపంచానంతటికీ కూడా. అలాంటి కంచి కామాక్షి తల్లి దయతోటి మనందరికీ మోక్షం లభించాలని చెప్తూ కథ కంచికి మనం ఇంటికి అని చెప్తే పిల్లలందరూ నవ్వి చక్కగా పడుకునేవారు. ఇది మన కథలో ఉన్నటువంటి అర్థము, పరమార్థం. ఇంకొక మంచి కథతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. స్వస్తి.
ధన్యవాదాలు నాగమణి గారు. Thank you.